మన వినాయకుడికి కావాల్సిన బంకమట్టిని అయితే కలెక్ట్ చేసుకున్నాము.
పెయింట్ విగ్రహానికి మట్టి విగ్రహానికి ఎంత
హ్మ్.
విగ్రహానికి కరిగిపోయింది.
చూడండి ఎంత ఈజీగా కరిగిపోయిందో ఫ్రెండ్స్. చూడండి ఎంత అద్భుతంగా కరి కరిగిపోయిందో. హాయ్, హలో, నమస్తే, Flavours of my village.
Welcome back to our channel. So friends, ఈరోజు వినాయక చవితి సందర్భంగా మేము ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని చేయబోతున్నాం, బొజ్జ గణపతిని. సో దానికి కావాల్సిన బంకమట్టి మాకు చుట్టుపక్కలనే ఉంది. సో దాన్ని యూజ్ చేసుకొని చేయబోతున్నాం. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అంతా కలుషితం అయిపోయింది. అందుకనే మేము బంకమట్టితో వినాయకుడిని చేయబోతున్నాం. అది మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. Let's go to our video. Welcome back to our video guys. So మన వినాయకుడికి కావాల్సిన బంకమట్టిని అయితే కలెక్ట్ చేసుకున్నాము. ఒకసారి మా బ్రో చూపిస్తాడు, చూసారా? సో ఇదే ఈ బంకమట్టిలో నిజం చెప్పాలంటే కొన్ని రాళ్ళు ఉన్నాయి, చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి. రాళ్ళు, చెత్త ఇదంతా ఉంది. అంటే వాటినంతా మనం పక్కకి వేసుకొని ఈ బంకమట్టిని కొంచెం ప్యూర్గా చేసుకొని అప్పుడు వినాయకుడు చేసుకుంటే మనకు బాగుంటుంది. సో అది సో ఇప్పుడు మేము ఇద్దరం కలిసి దీంట్లో ఉన్న రాళ్ళని వాటన్నిటిని, అంటే ఏదైనా డస్ట్ అలా ఉంటే చెత్త అలా అన్నీ తీసి పక్కన పారేస్తాము.
ఫినిషింగ్ అనేది స్మూత్గా ఉంటుంది.
పారేసుకొని దీన్ని నీట్గా చేసుకుంటాము. ఆ తర్వాత మా బ్రో వినాయకుడు చేసి చూపిస్తాడు మీకు. నేను కూడా మా బ్రోకి హెల్ప్ చేస్తాను. సో వీటన్నిటితో పాటు మేము కొన్ని హిస్టరీస్, అంటే వినాయకుడి గురించి మనం చిన్నప్పటి నుంచి ఎక్స్పీరియన్స్ అయ్యింది, మనం విన్నది, చూసింది మొత్తం కూడా ఈ వీడియోలో మీకు చేస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో దాన్ని కూడా మీరు చూ చూడండి, మీకు నచ్చుతాను అనుకుంటాను. సో బ్రో, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు ఒకసారి మా వాళ్ళకి చెప్పు.
ఫ్రెండ్స్, ఇంకా చెప్పేదేం లేదు, మన బుజ్జ గణపయ్యని ఇంకా తయారు చేసుకున్నాం. ఆల్మోస్ట్ మట్టి అయితే తెచ్చేసుకున్నాం. ఇంకా స్మూత్ ఫినిషింగ్ రావాలంటే దీన్ని వాటర్లో బాగా మిక్స్ చేసుకొని బాగా మనం బాగా మిక్స్ అయ్యిందంటే అప్పుడు మన ఫినిషింగ్ అనేది స్మూత్గా వచ్చి బొమ్మ అనేది చాలా అద్భుతంగా కనిపిస్తుంది. నెక్స్ట్ అయితే వీడియోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
సో ఫ్రెండ్స్, మొత్తానికి మా బ్రో బంకమట్టిని అయితే బాగా కలిపేసుకున్నాడు. ఇప్పుడు బొజ్జ గణపతిని చేయబోతున్నాడు. దాని సో దానికి కావాల్సింది ఏంటంటే మా వాడు అన్నీ షేప్ చేస్తున్నాడు అన్నిటికీ.
ప్రిపేర్ అవుతున్నాను. Hi friends, welcome to our video. ఇప్పుడైతే మన బొజ్జ గణపయ్య పూర్తిగా తయారైపోయాడు. మన విగ్రహానికి ఇప్పుడు వాటర్ పెయింట్ పోయిపోతున్నాము. Let's go to our video, చూసేద్దాం. మనం తయారు చేసిన వినాయకుడు ఒకసారి చూడండి ఎలా వచ్చిందో, ఒకసారి కామెంట్ పెట్టండి.
చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే మనం వాటర్ పెయింట్ పోసేసుకుందాం. Let's go.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఫ్రెండ్స్, వినాయక చవితి అంటే మాకు చాలా ఇష్టం. ఎందుకంటే వినాయక చవితి ఒక నెల రోజులు ముందుగానే పుస్తకం పెన్ను తీసుకొని ప్రతి వీధిలో ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి చందా అడిగి తీసుకొని మంచిగా బొమ్మను కొనుక్కొని పందిరి నాటుకొని ఐదు రోజులు అంగరంగ వైభవంగా వినాయకుడి పూజ చేసుకుంటాము. నెక్స్ట్ వినాయకుని ఆ పందిరిలోనే ప్రతిరోజు పడుకుంటాము. ఆ ఫీలింగ్ చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఎంతో ఆనందకరంగా ఆ పండుగను జరుపుకుంటాము. నెక్స్ట్ దేవుని అలంకరణకు వస్తే పిల్లలందరూ కలిసి పేపర్స్లో ఓం వినాయక్ అని రాసి పెద్ద మాలే తయారు చేసేవాళ్ళు.
ఇక మేమైతే బంకమట్టితో విగ్రహాలు తయారు చేసి వాటిలతో పోటీ పడేవాళ్ళమే, పెద్ద యుద్ధమే చేసేవాళ్ళమే. నీది పెద్దదంటే నాది పెద్దది, నాది బాగుందంటే నీది బాగుందని పెద్ద గొడవలే పెట్టుకొని యుద్ధాలే చేసేవాళ్ళమే. ఆ రోజులే వేరే, అసలు ఎంతో హ్యాపీనిచ్చేవి. నెక్స్ట్ డీజే పెట్టి పాటలు పెట్టి అసలు ఎంత ఇంట్రోవర్ట్స్ అయినా సరే ఆ వినాయక చవితి పండుగ రోజు అందరూ వచ్చి డ్యాన్స్లు వేసేవాళ్ళు. అది హైలైట్ అసలు. కనీసం ఏదో మనిషి ఎదురుగా వచ్చి మాట్లాడలేనంత ఇది ఉన్నోళ్ళు కూడా అక్కడ వచ్చి దేవుడి ముందు డ్యాన్స్ వేసేవాళ్ళు. అద్భుతంగా ఉండేది, కన్ను కన్నులకు కనువిందుగా అనిపించేది. ఇక నిమజ్జనానికి వస్తే తెల్లంగా ఉండే వాళ్ళంతా నల్లంగా అయిపోయేవాళ్ళు, నల్లంగా ఉండే వాళ్ళంతా తెల్లంగా అయిపోయేవాళ్ళు. మొత్తం రంగులమయంలో ఉండేవాళ్ళమే. మీకు ఇలాంటి మర్చిపోలేని అనుభవాలు వినాయక చవితిలో ఉంటే మాకు ఒక కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇప్పుడు మనమైతే వీడియో కంటిన్యూ చేసేద్దాం.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు.
Hi friends, మొత్తానికైతే మన వినాయకుడికి ఈరోజు పూజలు అయితే అందేశాయి. చూడండి, చాలా అద్భుతంగా వచ్చింది. ఒకసారి మీరు చూడవచ్చు. మనకు జిల్లేడు మాల జిల్లేడు మాల కూడా తయారు చేసాము. నెక్స్ట్ మనకు ఆయనకు సంబంధించిన అన్ని పత్రాలు తీసుకొచ్చాము. నెక్స్ట్ మనకు అలంకరణకు పైన పాలవల టైప్లో ఒక గొడుగు కూడా అలంకరణ చేసాము. మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. చెరుకు, ఆయనకు సంబంధించిన ప్రతి ఒక్క ఇష్టమైన ఫుడ్ మొత్తం ఇక్కడ ఉంది. ఆ చెరుకు, అరిటాకులు, నెక్స్ట్ మొక్కజొన్న కంకులు ఇంకా అన్నీ ఉన్నాయి. ప్రసాదాలు కూడా అన్నీ ఉన్నాయి. ఇప్పుడు అందరూ పెట్టేసాము. మా గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా.
మోర్యా, మోర్యా, మోర్యా.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే.
జై జై జై.
ఇప్పుడు మట్టి విగ్రహానికి ఈ విగ్రహానికి ఎంత డిఫరెన్స్ ఉంది చూడు.
అదే
పెయింట్ విగ్రహానికి మట్టి విగ్రహానికి ఎంత డిఫరెన్స్ చూడండి, ఎంత ఈజీగా కరిగిపోయిందో ఫ్రెండ్స్.
మట్టి విగ్రహానికి కరిగిపోయింది.
చూడండి ఎంత అద్భుతంగా కరి కరిగిపోయిందో.
అదే మేము చేసిన విగ్రహం ఇదే.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్
జై
గణేష్ మహారాజ్కి జై.
మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే.
జై జై.
జై.
ఇది ఈజీ కరిగిపోద్ది, అది చూడు. సో గాయస్, మొత్తానికైతే వినాయక చవితి వినాయకుని నిమజ్జనంతో పూర్తయిపోతుంది. ఈరోజు చాలా శుభకరంగా జరిగింది. మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాం. మా వాడు అద్భుతంగా తయారు చేశాడు విగ్రహాన్ని. మాకు చాలా హ్యాపీగా, ఎందుకంటే నేచర్కి ఇబ్బంది లేకుండా మేము పెట్టగానే అలాగా నిమజ్జనం అయిపోయింది. అంత ఈజీగా కరిగిపోతుంది కూడా. సో చాలా హ్యాపీ. సో బ్రో, నువ్వేమైనా అనుకుంటున్నావా చెప్దామని?
నాకైతే ఇప్పుడు తెలిసింది ఒక్కటే ఒకటి, చిన్నప్పుడు తయారు చేసాం కానీ ఇప్పుడు తయారు చేస్తే కళ్ళారా చూశాను. ఒక మట్టి బొమ్మ, ఒక పెయింట్ వేసిన బొమ్మ, ఒక కెమికల్స్ తయారు చేసిన బొమ్మని మేము ఇప్పుడు ఒకేసారి ముంచాము. చూడొచ్చు మీరే ఎంత ఎంత డిఫరెన్స్ ఉందో దాంట్లో. మా మేము తయారు చేసిన బొమ్మ విత్ ఇన్ సెకండ్లో కరిగిపోయింది. ఇదైతే అసలు ఇంకా కరగలేదు, అలాగే ఉంది. మీకైతే మా వీడియో బాగా పూర్తిగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే గట్టిగా ఒక లైక్ ఇచ్చేసుకోండి.
Yes,
Subscribe to my channel Flavours of my village.
my village.